VEMULAWADA పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. శుక్రవారం దైత కుమార్ పద్మ దంపతులు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావటం అదృష్టంగా భావిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవ్వటం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపకంగానే కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చెప్పాలి. వస్తా వస్తా, 10 నిమిషాలు. కానీ ఫోన్ చేస్తారు, ఫోన్ చేస్తారు, చేస్తారు చేస్తారు.
కొంతమంది రాలేదు.
మీరు ఇటు జరగండి, పెట్టుకున్న వాళ్ళు అటు వెళ్తారు.
మా గురువు ప్రిన్సిపాల్ గారికి ఈ కార్యక్రమం కొరకు చేస్తే పిల్లలకు బాగుంటుందని చెప్పి కోరగానే దానికి మేము అందరం సహకరించుకుంటూ కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి తాటికొండ పవను, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిలు వాళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తానని ఈ రోజు వరకు 16 రోజులు జరుగుతున్నది. దీనికి నా వంతు ఈరోజు నేను సుత భాగ్యస్వామిని అయి నేను ఒక్కరోజు దాంట్లో కార్యక్రమం చేస్తున్నాను. దీనికి మా విప్పు ఆది శ్రీనివాస్ గారికి చాలా రుణపడి ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని సుత మా ప్రిన్సిపాల్ గారు పోగానే సరే అని చెప్పి హామీ ఇచ్చురు. అక్కడ మా ముగ్గురు అధ్యక్షులు ఇట్లా పోయి అనగానే ముంగడికి వచ్చుడు కార్యక్రమం చేసినాము. మాకు అన్నిటికన్నా సంతోషం ఏంటంటే నేను 1984 సంవత్సరంలో 10వ తరగతి ఇదే కాలేజీలో చదువుకున్నా. నేను ఇదే కాలేజీలో చదువుకున్నందుకు నా తోటి పిల్లలకు నేను కార్యక్రమం చేసుడు మా ధన్యం మాకు బాగున్నది. ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
మధ్యాహ్న భోజనానికి సహకరించినటువంటి దాత మా బావ దైత కుమార్ పద్మ దంపతులు. వీరు ఈరోజు రెండో రోజు, వీరు ఏడో రోజు నాడు మరియు 16వ రోజు నాడు 2 రోజులు కూడా వారు ఈ మధ్యాహ్న భోజనానికి వారు సహకరించినారు. వారికి మా తరఫున, మా నిర్వాహకుల తరఫున, ప్రిన్సిపల్ గారి తరఫున, విద్యార్థుల తరఫున, గౌరవనీయులు ఆశ్రమ గారి తరఫున కూడా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని విద్యార్థుల కొరకు ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి ప్రిన్సిపల్ గారికి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, విద్యార్థులు కూడా మీరు చక్కగా చదువుకొని మంచి మార్కులు సాధించి మీ యొక్క అమ్మానాన్నలకు, చదువుకున్నటువంటి కాలేజీకి, అధ్యాపకులకు మంచి పేరు తేవాలని, రానున్న భవిష్యత్తులో మీరు మంచి ఉన్నత పదవులలో ఉండి ప్రజలందరికీ కూడా మంచి సేవ చేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు అందరికీ కూడా మీరు కూడా మంచి పేరు తేవాలని తెలియజేస్తున్నాను.